Hello friends, welcome to our channel Jayaswika vlogs. ఈరోజు బ్లాగ్ వచ్చేసి గులాబ్ జామున్ కర్రీ అండి. నేను ఒక హాఫ్ కప్పు మైదా పిండి తీసుకుంటున్నా, ఒక రెండు కప్పులు మిల్క్ పౌడర్ తీసుకుంటున్నా. దీని ప్రిపరేషన్ ఎలాగో వీడియోలోకి వెళ్ళి చూద్దాం పదండి. మిల్క్ పౌడర్ రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నానండి మిల్క్ పౌడరు. నేను మిల్క్ పౌడర్తోనే చేస్తున్నాను జామున్స్. చాలా డిఫరెంట్గా యమ్మీగా ఉంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పాలు వేస్తూ మనం గులాబ్ జామున్ పిండి ఎలా తడుపుతామో సేమ్ అలాగనే తడపాలండి. చాలా యమ్మీగా ఉంటుంది. ఇప్పుడు చిన్న చిన్న గులాబ్ జామున్స్ అన్నీ ఉండలు కట్టేసి పెట్టేసుకున్నాండి. సేమ్ ఈక్వల్ సైజ్లో పెట్టేసుకొని కర్రీ ప్రిపరేషన్ ఎలాగో వీడియోలోకి వెళ్ళి చూద్దాం పదండి. స్టవ్ పైన బాండి పెట్టేసి ఆయిల్ పోసి పెట్టాను ఫ్రెండ్స్. డీప్ ఫ్రైకి సరిపడా. ఇప్పుడు ఒక్కొక్క జామున్ వేసుకొని డీప్ ఫ్రై చేసేసుకుందామండి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు. ఈ కర్రీ వచ్చేసి చాలా మైల్డ్గా చాలా టేస్ట్గా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు స్వీట్ అయినా అప్పుడప్పుడు హాట్ కూడా ట్రై చేద్దాం గులాబ్ జామున్స్తో, చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, అన్నీ డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నానండి. ఆనియన్ ఫ్రై చేసి పెట్టేసుకోవాలండి. పక్కన ఆనియన్ టమాటా ఫ్రై చేసి పెట్టేసుకొని నువ్వులు డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీకి వేసేసుకుందాం ఫ్రెండ్స్. టమాటా ఆనియన్ వేసేసి మంచిగా డ్రై రోస్ట్ చేసేసుకుందామండి. గ్రేవీ థిక్గా వస్తుంది. నువ్వులు వేయించి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులోకే ఒక ఏడెనిమిది బాదం పప్పులు, పంకిన్ సీడ్స్ అండి, టేస్ట్ మంచిగా వస్తుంది. హోల్ గరం మసాలా వేసి మిక్సీకి వేసుకుందాం. చెక్క, యాలకులు, సాహీ జీరా వేస్తున్నానండి కొద్దిగా. బాండి పెట్టి ఆయిల్ పోసుకున్నానండి నేను. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి తాలింపుకి. నెక్స్ట్ ఆనియన్ వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా మెంతులు అండి, టేస్ట్ కోసము. తాలింపు వేస్తే చాలా బాగుంటుంది మెంతుల తాలింపు. కొద్దిగా పసుపు వేస్తున్నానండి. ఇప్పుడు ఒకసారి పూర్తిగా కలిపేసుకుందామండి. ఇందాక టమాటా ఆనియన్ నువ్వుల పేస్ట్ మొత్తం ఇప్పుడు ఇందులో వేసేస్తున్నానండి. పచ్చివాసన పోయే వరకు కలుపుతూ తిప్పుకుందాము. ఒకసారి పూర్తిగా కలిపేసి మూత పెట్టుకుందామండి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఆయిల్ పైకి వచ్చినాక కారం ఉప్పు వేద్దాం. చూస్తున్నారు కదండి, ఇప్పుడు ఆయిల్ అయితే కొద్దిగా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఒక వన్ టీ స్పూన్ అండి, ఎక్కువ వేసుకోవద్దు కారం దీనికి. వన్ టీ స్పూన్ సాల్ట్ అండి. కొద్దిగా ధనియా పౌడర్ వేసుకుంటున్నానండి. కసూరి మేతి వేస్తున్నానండి. ఒకసారి పూర్తిగా కలిపేసేసుకుందామండి. ఈ కర్రీ వచ్చేసి రోటీలోకి, జీరా రైస్ బాగుంటుందండి, చపాతీలోకి.
ఇప్పుడు జామున్స్ అన్నీ వేయించి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇవన్నీ వేసేసి లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పెట్టుకుందామండి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుందండి. ఫ్రెండ్స్, ఒకసారి మూత తీసి చూద్దామండి కర్రీ అయిందో లేదో. చూస్తున్నారు కదండి, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఇప్పుడు కొత్తిమీర వేసేసి స్టవ్ ఆపేసుకుందామండి. జామున్స్ కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయండి. చూడండి, మెత్తగా అయిపోయినాయి. చాలా బాగా వచ్చిందండి కర్రీ అయితే. కర్రీ అయితే నేను ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నానండి. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదండి, ఫైనల్గా అయితే గులాబ్ జామున్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. Okay friends, bye.